యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని అమ్మ నాన్న అనాథలాశ్రయంలో వడ్డేపల్లి వంశీ పుట్టినరోజు సందర్భంగా అరటి పండ్లు పెంచడం, ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వడ్డేపల్లి పవన్, ఉదరి రాజు, రేవనపల్లి కిషోర్, రేవనపల్లి తరుణ్, చెరుకుపల్లి కృష్ణ, రాచకొండ శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షము, శుభతిథి, శుభ నక్షత్రము, పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున గంగోత్రి గోత్రోభవసిన సమస్త నారాయణపురం వాస్తవ్యులు వడ్డేపల్లి వంశీ పుట్టినరోజు సందర్భంగా ఈ అనాథల మధ్యన కేక్ కట్ చేయడం జరుగుతుంది. Happy birthday.
Day to happy birthday to Vaddepalli Vamsi, Vaddepalli Vamsi.
అలా కూడా అట్లనే ఇక్కడ.
అవుతుందిలే. అలాగే మీరు కూడా పెట్టరు. అయిపోయింది.
నేను తింటుంటే గుంజిండే మావా.
దింపినా తినరంటారు. మీ మీరు పెట్టరురా? అరే పెట్టరు. తీగనే రారా మీరు.
అదేవిధంగా ఈ యొక్క అనాథల మధ్యన వంశీ వడ్డేపల్లి వంశీ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఫ్రెండ్స్ వారు అందరూ కూడా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు పళ్ళ పంపకం చేస్తున్నారు. ఫలదాత సుఖీ భవ, ఫలదాత సుఖీ భవ, ఫలదాత సుఖీ భవ.
ఇటు రోజు చూడరా బ్రో, బ్రో ఇటు రోజు ఇటు రోజు ఇటు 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 ఇద్దరు సే దేక్ గో వెళ్ళిపో.
ఇద్దరు
అమ్మాయి చూడు ఇటు రోజు. ఏ వాయ్ వాళ్ళు చూస్తలేరు. ఓకే ఓకే సరే మీరన్నా చూడు.
నువ్వే తిప్పాలి. వాళ్ళు మనసు అంటే మంచిగా ఉన్న వాళ్ళు అయితేనే చూస్తారు. వాళ్ళు వచ్చింది అనాథాలు కాబట్టి
నువ్వు నవ్విస్తున్నావు, నవ్వాలని చేస్తున్నావు చెప్పు.
టీచర్ కూడా ఇలా కలిసిండు.
ఇటు రోజు చూడు కిషోర్.
నిన్ను కూడా ఇలా కలుపుతా.